అందరికీ నమస్కారం. మా ప్రియతమ నాయకుడు, మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారు చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయి. వాటిల్లో సాయిబాబా టెంపుల్ ఇది ఒక. పుంగనూరు రోడ్లో బైపాస్లో జిట్లో సాయిబాబా మందిరానికి ఓం శక్తి అమ్మవారి గుడి ఒకటి ఉంది. అది చూద్దాం, వెళ్దాం రండి. ఓం శక్తి అమ్మవారి గుడి ఇది. మా షాజహాన్ బాషా అన్న ఈ గుడి నిర్మించబడింది. అతని ఆదేశాల మేరకు నేను అమ్మవారిని నన్ను రిక్వెస్ట్ అడగంగా 2 రోజుల ముందు వచ్చి చూసుకుని వెళ్ళాను. నిర్మోహమైన గుడిని చూసి నేను చెలించిపోయా. మా అన్న ఆధ్వర్యంలో 2 లోడ్లటువంటి ఇసుకను నేను ఫ్రీగా తోలిచ్చా. వాళ్ళకి వచ్చిన రోజు మాట ముందు వచ్చినాను. ఈరోజు ఆటోమేటిక్గా తెల్లవారు 2 లోడ్లు ఇసుక నేను ఫ్రీగా చేశాను. వీళ్ళ అభిప్రాయం ఒక మాటలో తెలుసుకుందాం.
శక్తి పరాశక్తి. గురువడి శరణం, తిరువడి శరణం. మాకు ఓంశక్తి గుడి షాజహాన్ అన్న గారు ఇచ్చినారు. కొంచెం వరకు చేసినాము. ఇప్పుడు అన్న మధు అన్న వచ్చినారు గుడికాడికి. వచ్చి చూసి మేము పని స్టార్ట్ చేస్తున్నాము 1వ తేదీ. అందుకని అన్న వచ్చి 2 టిప్పర్లు ఇసుక ఇస్తానని చెప్పి ఇచ్చినారు. అన్నకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతున్నాను.
శక్తి గురువడి శరణం, తిరువడి శరణం. ఈ గుడికి మాకు ఫస్ట్లో గుడి లేదు. కానీ అప్పుడు ఒకసారి అది షాజహాన్ బాషా అన్న గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకసారి అన్నని అడిగినాము. అవన్నీ చెప్పాలి అసలు. ఇక్కడ ఈ స్థలం ఇచ్చారు. ఆ స్థలంలో 10 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి మేము ఇక్కడనే పూజలు, మాలలు, గుడి నిర్మించుకొని చిన్నగా పూజలు, మాలలు వేస్తూ ఉన్నాము. చుట్టుపక్కల ఈ ఊర్లో ఎక్కడ గుడి లేదు. చుట్టుపక్కల నుండి 10 మందితో అయిన గుడి ఇప్పుడు 2000 మంది వరకు వస్తున్నారు. కాబట్టి ఈ గుడికి ఎవరైనా సహాయం చేయాలని ప్రజలు కానీ, భక్తులు కానీ, దాతలు కానీ ఎవరైనా కూడా సహాయం చేయొచ్చు. అందరూ అమ్మ కృపకు పాత్రలు కావాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాము. మళ్ళీ కూడా అన్నని అడిగాము. అన్నని మా వంతు సహాయం తప్పకుండా చేస్తానని చెప్పాడు. అన్నగారికి మధు అన్నగారు కూడా వచ్చి గుడి నిర్మాణాన్ని చూసి మా వంతు సహాయం చేస్తామని 2 టిప్పర్లు ఇసుక కూడా తోలినాడు. ఇంకా మా వల్ల అయినంత చేస్తామని చెప్పారు. అన్న సహాయ సహకారాలు కూడా అందిస్తామని కూడా చెప్పారు. మహిళలు కూడా ఇక్కడ ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. అవి కూడా మేము చూసి మీ ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా చెప్పారు. అన్న వచ్చి 2-3 సార్లు ఎప్పుడైనా కానీ మహిళలు చాలా గౌరవిస్తారు షాజహాన్ బాషా అన్నగారు.
ప్రస్తుతానికి మాకు ఇటుకలు, సిమెంట్ కావాలి. ఎవరన్నా దాతలు ఉంటే సహాయం చేయండి.
మన మాజీ శాసనసభ్యులు ఒక ముస్లిం మైనారిటీ క్యాండిడేట్. అతనిలో ఉండేటటువంటి ఒక వ్యక్తిని చూసినామంటే కదా, మనకు హిందువులు వాళ్ళు పూజ చేసుకోవాలనుకుంటే కన్నా ఇంపార్టెంట్ ఈ అమ్మవారి గుడి. మన హిందువుల కోసమని ఎంత మేలు చేయాలనుకుంటే ఈ గుడి నిర్మాణం చేపించాడు. అతను హిందువులకు మంచి చేయాలనుకుంటే ఈ విధంగా చేస్తే నన్ను గుర్తు పెట్టుకుంటారనే ఉద్దేశంతో మంచి చేశాడు. ఇక్కడ మనం ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. తను ముస్లిం అయినా కూడా హిందువులకు నేను ఎంత సహాయం చేస్తే నన్ను హృదయంలో పెట్టుకుంటారనే ఉద్దేశంతో తను ముస్లిమ్స్గా వాళ్ళకే సపరేట్గా మనకు మినార్లు నిర్మించుకోకుండా హిందువులకు కూడా రెండు గుళ్ళు ఉంటే వాళ్ళు నన్ను హృదయంలో నిలిచిపోతారనేసి అటు చూస్తే సాయిబాబా మందిరం ఇచ్చాడు, ఇటు చూస్తే ఓం శక్తి అమ్మవారి గుడి నిర్మించాడు. దీనికి అతనికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
అన్న, హారతి తీసుకుందురండి అన్న.